అందరికీ మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములోనే శుభములు వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు కొర్రపాడు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఏదంటే, మన పాస్టర్ గారు ఆలోచన చేసిన రీతిగా తన అన్నదమ్ములకు ఒక మంచి విషయాన్ని అందించాలని తాను ఆలోచన చేసిన విధానం ఏంటంటే, తనతో పాటు పరిచర్యలో పాలిభాగస్తులుగా పనిచేస్తున్నటువంటి పరిచారకులు ఎవరైతే ఉన్నారో వారందరిని ఆహ్వానించి తనతో పాటు తన సంఘాన్ని కూడా కూర్చోబెట్టి అందరినీ తన అన్నదమ్ములను పిలిచి క్రీస్తును గూర్చినటువంటి విషయాన్ని, క్రీస్తు ఎందు గురించి వచ్చాడో, ఎందుకు బలైపోయాడో, ఆయన మన అందరి పట్ల చేసినటువంటి గొప్ప త్యాగాన్ని గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా దేవుడంటే ఎవరు, దేవుడికి ఉన్నటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో అని కూడా మరొక వక్త ద్వారా తెలియపరచడం జరిగింది. ఈ వరుసలో కూర్చున్న వారందరూ కూడాను మన కృష్ణపాల్ గారికి, మన పాస్టర్ గారికి వాళ్ళ అన్నలు అవుతారు, అంటే పెద్ద అన్నలండి. వారందరినీ కూడా ఒకే చోట కూర్చోబెట్టి క్రీస్తును గూర్చినటువంటి వార్తను తెలియపరచాలన్నది మనము ఆనందించవలసినటువంటి విషయం. అలాగని వారిని బలవంతం చేసి అదేవిధంగా వారిని భయపెట్టి చర్చికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే కాదండి. వారికి ఒక మంచి ఆలోచన ఇచ్చి లేదా మంచి విషయాన్ని చెప్పి వారిని ఆలోచింప చేయడమే తన వంతుగా మా వంతుగా చేసాము. అయితే వారు మారాలన్నా మారకూడదన్నా వాళ్ళ ఇష్టమేనండి, వాళ్ళ ఇష్టానికే విడిచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు మా గ్రామంలో జరిగినటువంటి కార్యక్రమం అయితే ఇదండి. దీన్ని మీకు కొద్దిగా లేటుగా మీకు వీడియోని అందించడం జరిగింది. దయతో నన్ను క్షమించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరు కూడాను సువార్తకులకు, అదేవిధంగా సంఘ పెద్దలకు, పరిచారకులకు, సండే స్కూల్ టీచర్లందరికీ కూడాను ప్రత్యేకించి పేరు పేరున వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరిన్ని సంగతులు ప్రపంచవ్యాప్తంగా తెలియపరచడానికి క్రీస్తు సంఘానికి ఒక మెట్టుగా లేదా ఒక స్తంభంగా ప్రతి ఒక్కరు కూడా నిలవాలని కోరుకుంటూ ఈ యొక్క విషయాన్ని ముగిస్తూ ఏం మాట్లాడారో ఆ మాటలను మనం వినే ప్రయత్నం చేద్దామండి. Thank you.
రేపు దేవుడు అడగసన్న ఏమి సమాధానం వహించి మరి సారు కృష్ణపాల్ గారు ఆలోచించేసి ఇలాకే మీ జీవితాన్ని కూడా మీరు ఆలోచించిందే సహోదరు ఒక ఐకత్త మచ్చిదే మహాపురు వైపు మహాపురు మార్గంతో తాక ప్రేంజియే మరి మహాపురు కోరింజనిసి మరి కీర్తనకారుడు 130 కీర్తనలో మరి సహోదరు ఐకత కలిసి ఎంత మేలు ఎంత మనోహారము అది తల మీద పోయిస్తా అది అంటే మన హారోణ గడ్డ మీద దిగి అది శాశ్వత అచ్చట జీవమును అని దేవుని వాక్యంతో వేసింది. కీర్తనకారుడు దావీదు 130 కీర్తనలో వేస్తే కనుక తయ్యి మర్రకలమన ఎచ్చక మంచిది మహాపూర్తన వార్తి వజినే మహాపూర్తన పుచ్చి వజినే ఆశతోలే తన హృదయము నిజంగా ఎంతో హృదయము చాలా అంటే తట్టామని చూడపమ్మ. అందుకే ఇంత తయ్య కుగికిహ దాను మరి ఈ రీతిగా నాను ఉణతే జిస్కే మా తయ్యే కజ్జరి మరి మహాపుర్తాన ఉణపిదిదే అన్న ఆశతోలే కుగికితే సింజిదాను ఎంతో ఆశపడి మరి మహాపురు గొప్ప కార్యాలు కినేసి మీ జీవితంలో మీరు కూడా ఉణప నిజమే మరి తయ్యింతై బాయింత ఇచ్చక కలహ మహాపురు రాజ్య హచ్చిదే మహాపురు రాజ్యం మండేంజి మారు పుచ్చిదేంజి కోరుతూ ఈ కొద్ది మాటలు మరి అందరి పట్ల మరి ఇక్కడ మరి మందిరం రాని పట్ల వారు బాహుగా దీవించి సేవకులందరికీ ఇక్కడ నాకు సమయం ఇచ్చిన మరి అధ్యక్షులకు దేవుడి దేవుడు నడిపించును గాక. ఆమేన్.
నీంజు దినత ఈ కొర్రపాడు గ్రామంతా మరి ఈ గొప్ప కార్యము ఇది భూమి ఆకాశము సూర్యుడు చంద్రుడు నక్షత్రం బర్రె సృష్టించింది దేవుని యొక్క గొప్ప కార్యం. మరి ఇలాంటి కార్యము చాలా రోజుంటి జరిగినే కానీ ప్రతి ఒక్కరు తెలుసుకొడుతుందే ఈ కార్యం ఏర్పట్టి ఈ గ్రామ పెద్దలు అలాగే ఈ గ్రామ పాస్టర్ గారికి, గ్రామస్తులకు, ఇక్కడ సంఘస్థులకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వందనములు తెలియజేసుకుంటూ, మాయ గారు మీరు మాట్లాడాలి. ధనస్వ మాయ లేదు, నేను కొన్ని అడుగుతాను, చెప్పండి అంతే, మీకు తెలిసింది. ఏం లేదు, చిన్న చిన్నవే మీకు తెలిసినవే. ఈ గ్రామం మొట్టమొదట ఎలాగ ఏర్పడింది? ఎలాగ ఏర్పడింది? జోలేరు మీరు నా ఎందుకు? అంటే ఒకే ఒక్కరి వల్ల క్యా అవునా కాదా? మాయ గారు వల్ల క్యా ఈ మొట్టమొదటి మున్సాబు ఈ ఊర్లో అంబాసి చిన్నయ్య. లివిరి ఊడ. ఆడొక ఆలోచన వల్ల ఈ గ్రామము జర్నాతే. అవునా కాదా? ఈ గ్రామం అతి నే అందమైన 40-50 గ్రామం ఈ కుటుంబాలకు ఆహాజిను. అంతకు ముందుకే మచ్చ అనుకో, మచ్చ అనుకో, ఏ రోణ వల్లే ఈ గ్రామం ఏర్పడితే. నే రోణ ఆలోచన వల్లే ఈ గ్రామంతా మాంబు ఇంబా రేతిందే, ఈ భూమి బాడ మాంబు బర్రె క్యాచ్ ఇచ్చిందే, ఇల్లైతే ఆలోచన వాతే. అవునా కాదా? ఇల్లకే మరి ఏ సంబి హత్తిస్తేసినేటి? అంబి హత్తిసింజి పున్నాదే. సపోజ్ నే మారో ఈ హాకిత జరిగినట్టి భలే మంచి మాట మాట్లాడినాయి, ధనేశ్వర మాయ మాట్లాడినేసి. ఈ సపోజ్ నేను ఆచే అనుకో కదా, తే అంబి నా జీమ్నే రాతి. ఈ బర్రె కేపా హియతి మహాపురు ఈ నాయితి ఏనికిచ్చి రోసి రేపా ఈ చక్కగా ఈ కుటుంబంక దొస్తేసిన ఎల్లకే రో మహాపురు ఏనికి తెలుసా? మహాపురు ఏవసి బర్రెతకి చంజి కువికి, కాయింకి, అమెరికా మన్నణ కిస్కే, భారతదేశం మన్నణ కిస్కే, ఆంధ్రప్రదేశ్ మన్నణ కిస్కే, కొర్రపాడు, వెన్నెలకోట, బలిజపేట, ఈ పాస్టర్ బర్రె జన మన్నరు కదా. ఇవర్ అంబర్ కిస్కే రోసే మహాపురు, రోసే మహాపురు, దేశం తక్కిరో మహాపురు, దేశం తక్కిరో దేవుడు, ఈ నాయి తక్కిరో దేవుడు, ఇలోసి మనసి ఇలోసి. మరి ఏనా ఈ మన పూజ కివితాయి, ఏనా పూజ కివితాయి? రొకత్త విస్తేర్సి.
దుర్గా పూజ.
మీకు లాగో నేనా?
దుర్గా పూజ.
వెండేస్కే లాగదిరినా. ఏనా కివితాయి? జాకెర్ పేను.
దుర్గా పూజ.
దుర్గాయ. గంగ పేను. దయచేసి బైబిల్ ఉన్న వాళ్ళు ఒక మాట తీయండి. బైబిల్ ఉన్న వాళ్ళు ఒక మాట తీయండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం నుంచి చదవండి ఒకసారి. మహాపురునసి ఈ భూమి తక్కి, హాగు తక్కి, లేంజు తక్కి, వేడ తక్కి, ఉక్కాన్ తక్కి, బర్రె కేపినసిదే మహాపురు. అవునా కాదా? అవునా కాదా? మహాపురు అతి. ఈ నాయిత ఏనికిచ్చి బర్రె జన ఈ రేప మనసిదే సాంత. ఎలికి ఈ సృష్టి బర్రె కేపితసిదే ఎవ్సి మహాపురు. అవునా కాదా?
ఎలకి 5వ వచనం ఒక్కసారి చదవండి.
దేవతలు అనబడిన వారు,
దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులుకే.
ప్రభువులు అనబడిన వారు,
మారు పూజ కితాయి ఎవి దేవతలక, అవునా కాదా? తోర్తా. ఆకాశమందైనను భూమిందైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి.
భూమి దేవతలు అనబడిన వారు
నే మరో మా ఆత్మ హియతస్కే ఎవిసి దేవుడు, ఏసి ఆత్మ, ఏసి చోంజా అగటసి. ఈ చోంజాని వస్తువుక బర్రె తయారు కితసి, వేడతి ఆగుతి ఇవి మరో తయారు కెహానాయికి, తయారు కెహానాయా? అప్పుడు తయారు కెహానేర్కి, తయారు కెహాలోరి. నే మరో ఈ జాకెట్ పెన్ తయారు కేలాడినాయి, అడ్నాయి కాడాయి.